కనపడలే, వెళ్ళిపోయారండి, మీరు వెళ్ళండి, మూడు రోజులు గనక ప్రయాణం చేస్తే వాళ్ళు దొరుకుతారు, ఖచ్చితంగా వాళ్ళిద్దరు దొరుకుతారు, వెళ్ళిపోయారని వాళ్ళని పంపివేసి ఆమె యొక్క జీవితంలో భయం ప్రారంభమైంది. అప్పటి వరకు పాపముతో ఉన్న ఆమె హృదయం, అప్పటి వరకు వేశ్య జీవితాన్ని బ్రతుకుతున్న ఆమె హృదయం, నిలువెల్ల పాపము చేత అంటబడిన ఆమె హృదయం, నిలువెల్ల అక్రమము చేత అంటబడిన ఆమె హృదయం, నిలువెల్ల మంచి పేరు అనేది లేకుండా జీవిస్తున్న ఆమె హృదయం, దేవుని పిల్లలు దేవుని ప్రజలు ఆమె కంట పడగానే ఆమె హృదయం ఏమైపోయింది? మారిపోయింది. దేవునికి స్తోత్రం చేద్దామా? ఇంకొంచెం గట్టి చేద్దామా? రెండు చేతులు ఎత్తి చేద్దామా? అలా ఒక ఒప్పందం కుదిరించుకున్నారు. ఇదిగో ఈ పట్టణాన్ని నాశనం చేయడానికి మీరు వస్తారని నాకు తెలుసు, నేను మిమ్మల్ని దాచిపెట్టాను కాబట్టి, ఆ ఇద్దరితో నేను మిమ్మల్ని దాచిపెట్టాను కాబట్టి నన్ను, నా తల్లిదండ్రులను, నాకు కలిగిన వారు ఎవరిని కూడా మీరు ఏం చేయొద్దు, ఈ యెరికో పట్టణాన్ని పాడు చేయడానికి వచ్చినప్పుడు నాశనం చేయొద్దు, మమ్మల్ని అందరినీ దయచేసి బ్రతకని అని చెప్పి ఆ యొక్క ఆ యొక్క స్త్రీ, ఆ రాహాబు అనేటువంటి స్త్రీ ఏం చేసింది అని అంటే ఒక ఒప్పందం కుదిరించుకొని ఆ ఏ ఏ కిటికీ గుండా అయితే వాళ్ళిద్దరిని దింపి పంపించిందో ఆ కిటికీకి ఒక ఎర్రని దారాన్ని కట్టారు. జాగ్రత్తగా వినండి. ఎర్రని దారాన్ని కడితే ఎప్పుడు యుద్ధానికి వస్తారో తెలియదు, ఎప్పుడు యెరికో పట్టణాన్ని ప్రాకారాలను కూల్చివేసి యెరికో పట్టణాన్ని కాల్చివేస్తారో తెలియదులే. కానీ ఒకరోజు వచ్చేసాడు. ఆరో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో చదువుకున్నట్లుగా ఆ యెరికో పట్టణం అంతటిని అగ్ని చేత కాల్చివేసి ఏ నివాస యోగ్యమైన స్థలము లేకుండా సమస్తమును అందరినీ అగ్ని చేత కాల్చివేసి ఎవరిని కాపాడారు? అందరు చెప్పాలి, ఎవరిని కాపాడారు? ఒప్పందం చేసుకున్నారు కదా ముందు, రాహాబును, అతని తల్లిదండ్రులని, అతని ఇంటి వారందరినీ కూడా కాపాడి ఆ రాహాబు కూడా మారు మనసు పొంది ఎక్కడికి వెళ్ళింది అనంటే ఇశ్రాయేలీయుల వెంట ముందుకు సాగిపోయింది. దేవునికి స్తోత్రం చేద్దామా? ఇంకొంచెం గట్టి చేద్దామా? జాగ్రత్తగా వినండి. ఈ మాటకు నేను పెట్టిన పేరు, మొదటి మాట, మొదటి హృదయం రాసుకోండి, గుర్తుపెట్టుకోండి, నూతన హృదయం. ఏంటిది? అందరు చెప్పాలి, ఏంటిది? నూతన హృదయం. ఆ దేవుని ప్రజలైన పిల్లలు రాకముందు జీవితము గబ్బు జీవితం, రోత జీవితం, రోత హృదయం, రోత గుండె, పాత గుండె, పాత హృదయం. కానీ ఎప్పుడైతే ఆ వేగి చూసేవారు ఇశ్రాయేలీల పేరట, ఇశ్రాయేలీల దేవుని పేరట వారి ఇంటిలో అడుగు పెట్టారో వెంటనే ఆమెలోనికి వచ్చింది నూతన హృదయం. దేవునికి స్తోత్రం చేద్దామా? అందరూ రెండు చేతులు ఎత్తి చేద్దామా? ఆ వేశ్య చూపులు మారిపోయాయి, ఇశ్రాయేలీల ప్రజల్లో కలిసిపోయింది. ఇశ్రాయేలీలతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంది. ఇశ్రాయేలీలతో దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉంది. ఇశ్రాయేలీల వెంటే వెళతా ఉంది. ఇశ్రాయేలీల వెంటే కనాను దేశానికి కూడా అడుగుపెట్టింది. ఇశ్రాయేలీల వెంటే నేటికి కాపురం ఉండెను అని మనం చదువుకున్నాం. దేవునికి స్తోత్రం చేద్దామా? ఇంకొంచెం గట్టి చేద్దామా? యేసయ్య లేని జీవితము పాత రోత గబ్బు జీవితం అయితే, ఎప్పుడైతే యేసయ్యను దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఆమె జీవితము నూతన జీవితంగా మార్చబడింది. దేవునికి స్తోత్రం చేద్దామా? అందరం గట్టి చేద్దామా? ఇంకొంచెం గట్టి చేద్దామా? ఎప్పుడు రెండు రకాలుగా ఆమె జీవితాన్ని టాలీ చేద్దాం. ఒకటి, దేవుణ్ణి నమ్ముకోకముందు రోత జీవితం, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నూతన జీవితం. వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా విందాం. ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. రాహాబు జీవితాన్ని మన ముందుకు తీసుకొస్తున్నాడు. రాహాబు క్యారెక్టర్ను మన ముందుకు తీసుకొస్తున్నాడు. రాహాబు జీవితంలో కలిగిన ఒక అద్భుతమైన ఘటనను దేవుడు మన ముందుకు తీసుకొస్తున్నాడు ఈరోజు. ఆ రాహాబు జీవితం ఎప్పుడైతే ఆ ఇశ్రాయేలీ ప్రజల దేవుణ్ణి పేరు చెప్పుకొని వచ్చిన ఆ ఇద్దరు ఏగుల వారిని చూడగానే ఆమె జీవితం ఎలాగైతే మారిపోయిందో, ఈరోజు దేవుని మందిరానికి రాకముందు ఓ తల్లి, ఓ అన్న, ఓ చెల్లి, ఓ అక్క, ఓ అన్న, తండ్రి, దేవుని మందిరానికి రాకముందు నీ జీవితం ఎలా ఉందో నాకు తెలియదు. దేవుని మందిరాన్ని అడుగు పెట్టక ముందు నీ పేరు ఎలా ఉందో నాకు తెలియదు. దేవుని మందిరంలోకి రాకముందు ప్రజలు నిన్ను ఎలా చేదరించుకున్నారో నాకు తెలియదు. దేవుని మందిరంలోనికి రాకముందు నీ జీవితం ఎంత భయంకరంగా ఉండేదో నాకు తెలియదులే. కానీ దేవుని మందిరంలోనికి వచ్చిన తర్వాత మన హృదయము మార్చబడాలి. దేవునికి స్తోత్రం చేద్దామా? ఇంకొంచెం గట్టి చేద్దామా? అంతేగాని సంఖలో బైబిల్ పెట్టుకొని దేవుని మందిరానికి వస్తున్నా కూడా మన బ్రతుకులు మారకపోతే, దేవుని మందిరానికి వెళ్ళక ముందు అలానే ఉందండి, దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత అలానే ఉందండి. దేవుని మందిరానికి వెళ్ళక ముందు అదే మాటలు, దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత అదే మాటలు, దేవుని మందిరానికి వెళ్ళక ముందు అదే పాపం, దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత అదే పాపం, దేవుని మందిరానికి వెళ్ళక ముందు అదే చూపులు, దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత అదే చూపులు అన్న విధంగా మనం జీవించామనుకోండి, మన బ్రతుకుకు ఒక అర్థం ఉండదు, మన జీవితానికి ఒక అర్థం ఉండదు, మన హృదయానికి ఒక అర్థం ఉండదు. ఆ భయంకరమైన వేశ్య ఉడుకు రక్తములో పాపములో కొట్టుమిట్లాడుతున్న రాహాబు జీవితం ఎలాగైతే నూతన పరచబడిందో, వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మందిరానికి వస్తున్న మన జీవితాలు కూడా అలా హృదయము నూతన పరచబడాలి. దేవునికి స్తోత్రం చేద్దామా? ఇంకొంచెం గట్టి చేద్దామా?
ఇక ఇశ్రాయేలు దేశంలోనికి ఇశ్రాయేలు ప్రజలతో రాహాబు వెళ్ళిన కాడ నుండి ఏ ఒక్కరూ కూడా ఆమెను వేశ్యలా చూడట్లేదు. ఏ ఒక్కరూ వేశ్యలా చూడట్లేదు. మీరు బాగా చదవండి, రాహాబ్ అనే పేరున్న చోటల్లా వేశ్య అని కనపడిద్ది. మత్తయి సువార్తలో ఒక్క చోట తప్ప మిగిలిన చోట రాహాబ్ అనే పేరు కనపడదు అనుకోండి, ఖచ్చితంగా వేశ్య అని రాయబడింది అక్కడ. అయితే జాగ్రత్తగా వినండి, ఒక వచనాన్ని చదువుకుందాం రండి. పరిశుద్ధ లేఖన గ్రంథంలో యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం అందరం తీద్దాం. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం అందరు తీయాలి, ఈ మాట చాలా ఇంపార్టెంట్. రెండు వందల పదకొండు పేజీ నెంబర్.